ఈ సందర్భంలో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి కిరాక్ ఆర్పీకి చెప్తున్నాము, మీ రాజకీయాల గురించి కానీ రాజకీయ నాయకుల గురించి కానీ మీరేం మాట్లాడుకున్నా మేము స్పందించాల్సిన పని లేదు, మేము స్పందించం కూడా. క్రైస్తవులు అనే పేరు పెట్టి నోటుకొచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా వాగితే కిరాక్ ఆర్పీ గారు మీరు జాగ్రత్త. దయచేసి మరి లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవద్దు. మీరు కమీడియన్గా అనేక మందిని అలరిస్తున్నారు, సెలబ్రిటీగా ఉన్నారు. గౌరవ మర్యాదలు కాపాడుకోండి. క్రైస్తవుల గురించి తప్పుడుగా మాట్లాడేటువంటి క్రమంలో నోరు జాగ్రత్తగా పెట్టుకుంటే మంచిది, మర్యాదగా ఉంటుంది. ఇంకొకసారి క్రిస్టియానిటీ గురించి కనుక మీరు మాట్లాడితే ఇక తరువాత పరిణామాలు వేరేగా ఉంటాయి, తీవ్రంగా ఉధృతిస్తారు. నీ నెల్లూరు చేపల పులుసు, నీ నెల్లూరు షాపులు, నీ యొక్క డీటెయిల్స్ డేటా మొత్తం అందరికీ తెలుసు. క్రైస్తవుల జోలికి రాకు, ప్రేమతో చెప్తున్నాం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. నీ మీద మాకు ఎటువంటి కోపం లేదు. రాజకీయ నాయకుల్ని, రాజకీయానికి సంబంధించిన ఏ విషయాలు నువ్వు మాట్లాడినా మేము రెస్పాండ్ అవ్వం. క్రైస్తవులని పేరు పెట్టి పిచ్చివాగుడు వాగితే మాత్రం పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఇదే ఇదే ప్రేమతో నీకు చెప్తున్నాం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి.